పుంగనూరులో జరిగిన అల్లర్లు పొలిటికల్ గా అగ్గి రాజేస్తున్నాయి. దాడులకు భయపడే ప్రసక్తే లేదు అంటున్నారు మాజీ ఎంపీ వైసీపీ నేత Reddappa. అకారణంగా టీడీపీ శ్రేణులు తమ ఇంటి మీదకొచ్చాయని ఆరోపించారు. తాము ఎదురు తిరిగితే చంద్రబాబైనా తట్టుకోలేడంటూ హెచ్చరించారు. పుంగనూరులో జరిగిన ఘటనలపై టీవీ నైన్తో ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు.
పదిన్నర గంటల సమయంలో ఏం జరిగింది? మనతో మాట్లాడడానికి చిత్తూరు మాజీ ఎంపీ Reddappa ఉన్నారు. చెప్పి ఏం జరిగింది అసలు, ఎందుకు ఎవరు వచ్చి దాడులు చేశారని చెప్పేసి మనం అనుకుంటారు, ఎందుకు దాడులు జరిగింది,
తొమ్మిదిన్నర ప్రాంతంలో టౌన్కి వచ్చినాడు, మా ఇంటికి వచ్చినాడు. వచ్చిన తర్వాత మేము టిఫిన్ చేస్తామనేసి మా ఇంట్లో మిద్దెపైకి వెళ్ళి పది మంది పదహైదు మంది మేము టిఫిన్ తింటున్నాము. అప్పుడు ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, తెలుగుదేశం వాళ్ళంతా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మీరు వస్తారని వెయిట్ చేస్తున్నారు, ధర్నా చేయాలంటున్నారు అని చెప్పేసి. అని చెప్తే మనము నేను చెప్తున్న మీదనే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళేది వద్దులే, మనం ఆ సెటిల్కా కోర్టు కాడికి వెళ్ళి మీరు ఆడ చూసుకుందరు, ఆడే ప్రెస్ మీట్ చెప్పి ఇట్లే మదనపల్లికి వెళ్ళిపోదురు, మనకెందుకు తగులు, ఊరిక వచ్చినప్పుడల్లా ఏదో న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటే బాగుంని చెప్పాను. సరే అట్లే వెళ్దాం సార్ అన్నారు. ఇంత లోపల ఒక రెండు వందల మంది మా ఇంటికి ఆ సైడ్ నుండి వచ్చేసినారు. వచ్చేసి స్లోగన్ తీస్తూ మిథును గో బ్యాక్, మిథున్ గో బ్యాక్ అంటున్నారు. అప్పుడు నేను దిగిపోయినా, వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి నేను మాట్లాడిన తెలుగుదేశం నాయకులతో నలుగురితో కూడా మాట్లాడిన, పొరపాట్లు ఉంటే సర్దుకుందాం, మేము కూడా మీకు కావాలంటే పొరపాటు సారీ కూడా చెప్తాం మేము, ఆయన నేను కూడా చెప్పి చెప్పిన. అది లేదు మమ్మల్ని జైల్లో పెట్టించినాడు, అందుకు మేము వదిలేదు లేదు మిథున్ అన్నాడు. జైల్లో పెట్టినంత దానికి కారణం ఏంటంటే నాకు తెలిసినంత వరకు మిథున్ రెడ్డి నేను అప్పుడు పార్లమెంట్లో ఉన్నాము. అప్పుడు స్కూలింగ్లో మేము చూసిన విధంగా పుంగనూరులో జరుగుతుంది, చంద్రబాబును అడ్డుకుంటున్నారని చెప్పేసి, మీరు పోలీసు వాళ్ళకు రక్తగాయాలు కలిగజేసినారు కాబట్టి, ఒకరికి కన్ను పోగొట్టినారు కాబట్టి, దెబ్బలు కొట్టినారు కాబట్టి పోలీసు వాళ్ళు మీ పైన కేసు పెట్టిన దానికి పోలీసు వాళ్ళ పైన మీరు తేల్చుకోవాలా. మీ పైన ఏమన్నా అన్యాయంగా అక్రమంగా పేర్లు ఉంటే ఇప్పుడు సీఎం గారికి చెప్పండి, స్క్వాష్ చేస్తారు, కేసు కూడా కొట్టేస్తారు. మీకు మళ్ళీ కసి ఉంటే పోలీసుల పైన కేసు పెట్టండి, రామచరణ్ పైన మిథున్ రెడ్డి దీనికి రాలే కదా, సీన్ లెక్క లేరు కదా అంటే, లేదు వాళ్ళే దీనికి కారణము అని చెప్పినారు. ఇట్లా మాట్లాడేది బాగుండదు. ఏదైనా ఉంటే ఇప్పుడు కూడా రండి, ఇప్పటికి పన్నెండు చోట్ల పదహైదు చోట్ల మీరు అగాత్యాలు చేసిన టౌన్లోనా రూరల్లోనా మనం కూర్చొని మాట్లాడుకుందాం, దీనికి స్వస్తి పలుకుదామని చెప్తే అది కానే కాదు, మిథున్ పంపించండి. మిథున్ ఎందుకు రావాలయ్యా, మా ఇంటికి వచ్చినాడు, నేను ఎక్స్ఎంపీ, మా ఇంటికి వచ్చాడు, మా ఇంట్లో ఉన్నాడు, మీరు ఆయన ఎందుకు అంటే మేము వదిలేదే లేదు ఈ పొద్దు అని చెప్పి దూరుకొని వాళ్ళు చూస్తున్నాను. అంతలేక అందరూ రాళ్ళు, వాళ్ళ చేతులు అందరి చేతుల్లో రాళ్ళు ఉన్నాయి. ఒకటైతే కట్లు రెండు ఇద్దరు ముగ్గురు కట్లు ఎత్తుకున్నారు, ఒకటి దగ్గర కత్తి ఉన్నది, ఇద్దరు సాయిబులు ముస్లిమ్స్ నా మీద తిరగబడ్డారు, సద్దాము వాడు ఇంకొక అతను సుహేల్ అనేవాళ్ళు. మీరు వాళ్ళకి సపోర్ట్ వస్తే మిమ్మల్ని వదిలేదు, ఏం చేస్తారు అని నేను కూడా తిరగబడి మాట్లాడినాను. అప్పుడు చూసుకొని మా ఇంటి పైకి వస్తా ఉంటే నేను మళ్ళీ పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నారు, ఎస్ఐలు డిఎస్పీసీ అందరూ ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడరు. ఇదేమే మీరు వాళ్ళు నా మీదకి వస్తున్నారు, మిథున్ దగ్గర ఇంటికి మా ఇంట్లోకి పోతున్నారు, మీరు ఎందుకు అటాక్ చేయరంటే వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. మమ్మల్ని తోస్తారు కానీ వాళ్ళు ఏం మాట్లాడరు.
ఎన్ని గంటల వరకు జరిగింది?
మూడు గంటల వరకు జరిగింది,
అంటే ఈ మూడు గంటల సమయంలో పోలీసులు ఏం చేయలేదా? అంటే
ఏమి చేయలే.
వాళ్ళని ఏమి అనరు, వాళ్ళ దగ్గర పోయి మాట్లాడతారు. మా వాళ్ళు మా తరఫున ఎవరిని వస్తే మా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు, మీరు రావద్దు పోవద్దు, మీరు దిగండి రండి అంటారు. వాళ్ళ మటుకు ఏమేమి మాట్లాడరు. మనం ఏం చేసేది? గెలిచిన వాళ్ళు రానే వద్దు అంటున్నారు, ఓడిపోయిన వాళ్ళు మీరు వచ్చి మా మీద గలాట చేస్తున్నారు. ఇప్పుడు పదహైదు పదహారు ఇన్సిడెంట్లు జరిగినాయి, మేము కేసులు పెడితే పోలీసు వాళ్ళు చేయడం లేదు. ఈరోజు మళ్ళీ మా ఇంటికి అటాక్ చేస్తున్న వచ్చినారు. ఇది ఎంతవరకు సమంజసమో తెలుగుదేశం వాళ్ళు చెప్పండి నేను అడిగిన. మా ముందు మా నిలబడుకునే దాటికి తట్టుకోలేరు. ఒకవేళ రూలింగ్ పార్టీ ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు రావచ్చు, లోకేష్ కూడా వీటికి రావచ్చు, మా ఎదురుగా నిలబడి మాట్లాడేంత కెపాసిటీ వాళ్ళకు ఉంది నేను అనుకోవడం లేదు. వాళ్ళకి పవర్ ఉండొచ్చు, బట్ మేము శక్తిగా చాలా శక్తివంతులము, చాలా బాగున్నాము, మేము గట్టిగున్నాము. ఏమైనా సరే కోర్టులు ఎలాంటి పరిస్థితుల్లో భయపడము, ఎక్కడికైనా పోతాము, కోర్టులో తేల్చుకుంటాము.
అంటే ఈ దాడులకు మీరు భయపడే పరిస్థితులు?
కోర్టులో ఈ రోజు కాకుండా రేపు ఖచ్చితంగా న్యాయం జరుగు తీరుతుంది. కోర్టుల పైన మాకు నమ్మకం ఉంది. వీళ్ళు ఇంతవరకు పాటుపడతారే కానీ అక్కడి వరకు వస్తే ఏం చేయలేరు. వాళ్ళకే కాదు, తెలిసిన వాళ్ళు మాకు కూడా చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకన్నా మేమే ఏ విషయంలోనూ తక్కువ కాదు. మా రామచంద్రారెడ్డి మిథున్ కూడా మేము కూడా మాకు ఇంకా ఐకమత్యం వస్తుంది, మేము ఇంకా ఆ జోలికి పోదలుచుకోవాలి. ఎందుకంటే వీళ్ళు కొత్తగా వచ్చినారు గవర్నమెంట్, వాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలి. రూలింగ్ పార్టీ కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వినాలి కొంతకాలము. మనం ఏం చేసినా ఓడిపోయినామనేసి ఏదో విధంగా అంటుంటారు కాబట్టి మేమే మమ్మల్ని మేమే కంట్రోల్ చేసుకొని తగవులు లేకుండా మేము చేస్తున్నాము. వాళ్ళు గిరిగిరి తగవులు పెట్టుకుంటున్నారు.
తమ వైపు ఏదైనా తప్పు జరిగింటే అధికారంలో ఉన్నప్పుడు దానికి క్షమాపణ చెప్పేందుకైనా తాము సిద్ధంగా ఉన్నామని మాజీ ఎంపీ Reddappa చెప్తున్న నేపథ్యంలో పుంగనూరులో ఘటనలు మాత్రం అంతకంతకు ఉద్రిక్త వాతావరణం కలిగించే విధంగా ఉన్నాయి. ప్రస్తుతం మాజీ ఎంపీ పెద్దిరెడ్డి మా మాజీ ఎంపీకి సంబంధించిన వాహనంతో పాటు ఎంపీ పెద్దిరెడ్డి వాహనం మరో ఏడు వాహనాలని ధ్వంసం చేశారు. కొన్ని వాహనాలు తగలబెట్టడంతో ఈ ప్రాంతం అంతా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. టీచర్స్ కాలనీలో మాజీ ఎంపీ Reddappa ఇంటి వద్ద మాత్రము పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు కూడా కొనసాగుతోంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV nine, Punganur నుంచి.